గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఉపదేశం మాతృపేణం స్థిత నమస్తే నమస్తే నమస్తస్తే నమో నమ జయ గురు దాత్రేయ నమోహ అయించరస్వృతి నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి నేను పాలభర్తి శర్మ ఈ రోజున మనం చెప్పుకోపోయే కంటెంట్ ఏంటంటే ప్రధానంగా ఈ రోజున మనకి ప్రతి ఒక్క మానవుడికంతా కూడా ప్రతి ఒక్క మనిషికంతా కూడా తీరని కలలాగా ఉండే ఒక కోరిక ప్రధానమైన కోరిక ఏంటంటే స్వగృహం కావాలి సొంత ఇల్లు కావాలి ఆ సొంత ఇల్లు కావాలంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి మీషాది ద్వాదశ రాశుల వాళ్ళు వాళ్ళ జాతకరిత్యా ఉన్న లగ్నవశాత్తు చూసుకుంటే స్థానం గృహస్థానం అని చెప్పేసి అంటారు ఆ గృహస్థానానికి అధిపతి ఆ యొక్క చతుర్థాధిపతి మరియు దశమాధిపతి పంచమాధిపతి అష్టమాధిపతి అంతా కూడా జోకరంగా ఉన్నప్పుడు గోచారనిచ్చే కానీ గురుబలం కుదిరినప్పుడు శుక్రబలం కుదిరినప్పుడు గృహయోగం స్థిరంగా వస్తుంది దశ అంతర్దశ విధానంలో వింశోతుర్దశ విధానంలో ఈ యొక్క దశ అనేది మనకు యోగకరంగా ఉంటే కనుక శీఘ్రంగా శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ఏ పరిష్కారం చేసుకుంటే కనుక గృహయోగం కలుగుతుంది అత ఇతిహాసంగా భూమండలం అంతా కూడా చూసుకుంటే గృహానికి అనుకూలంగా ఉండేది మనకంతా కూడా ప్రధానంగా చతుర్థ స్థానం అని చెప్పేసి అంటారు జాతకరీత్యా గోచార రీత్య కానీ చతుర్థ స్థానాన్ని మనకి మాతృస్థానము గృహస్థానము గృహయోగం కోసం చెప్పేది మనకి ప్రధానంగా చూసుకుంటే విద్యాయోగం కోసం చెప్పేది కూడా చతుర్థ స్థానం అని చెప్పేసి ఉంటారు తద్వారా ఈ యొక్క చతుర్థ స్థానంకి అధిష్టాన దేవత అంతా కూడా ప్రధానంగా భూమాతగా ఉంటుంది తర్వాత అంగారకుడంతా కూడా గృహయోగానికి కారణమవుతాడు బృహస్పతి అంతా కూడా గృహయోగానికి కారణమవుతాడు విపరీత రాజయోగము భోగభాగ్యాలకు అధిపతి అయిన శుక్రుడంతా కూడా గృహయోగము విలాసవంతమైన జీవితము భోగభాగ్యమైన జీవితము రాజయోగానికి అంతా కూడా ఇక్కడ శుక్రుడు బృహస్పతి మరియు అంగారవుడు కారణమవుతారు ప్రధానంగా ఇంద్రుడంతా కూడా కారణమవుతారు అవుతాడు అనమాట ఇంద్రుడు అనుగ్రహం లభించిందంటే ప్రతి ఒక్కడు కూడా రాజయోగం లభిస్తుంది నాకంతా కూడా తెలిసిందే ప్రధానంగా చూసుకుంటే ప్రతి ఒక్క జాతకంలో గ్రహయోగాలు చూసుకొనేసి గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా కానీ మనకి జాతకంలో ఉన్న యోగాల ఆధారంగా కానీ గ్రహాల యొక్క కలియిక వాటి దృష్టి ప్రభావం అంతా కూడా కలిసి ఉంటే కనుక విపరీత రాజయోగంతో ప్రతి ఒక్కళ్ళు కూడా గృహయోగంలో ఉండి మంచి స్వగృహం లభించడం కానీ నవమ స్థానాన్ని అంతా కూడా కేంద్రంగా చెప్తారు చతుర్థ స్థానం అంతా కూడా కేంద్రంగా చెప్తారు పితృమూలకమైన ఆర్జితం కానీ మాతృమూలకమైన ఆర్జితం కానీ అంటే తండ్రి సంపాదించిన తరతరాలకు వచ్చిన ఆస్తినిచ్చైనా కానీ వాళ్ళకి గృహయోగం లభించడం కానీ మరియు మాతృమూలకమైనది తల్లి తరపు నుంచి వచ్చిన స్థిర అయినా కానీ తల్లి సంపాదించిన ఆస్తి అయినా కానీ రావడం వల్ల వాళ్ళకంతా కూడా పూర్వజన్మ కర్మశిష్యాన్ని బట్టి పూర్వజన్మ పుణ్యాపుణ్య ఫలితాలను బట్టి వాళ్ళకంతా కూడా ప్రతి ఒక్క మానవుడికి జాతకరీత్యా ప్రధానంగా చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా గృహస్థానం ఉందా లేదా గృహయోగం ఉందా లేదా భూసంపదం ఉందా లేదా స్థిర ఐశ్వర్యం ఉందా లేదా స్థిర ఆస్తి ఉందా లేదా జాతకం ప్రభావంగా చెప్పడం జరుగుతుంది మరియు ఏకాదశ స్థానంలో కూడా ఏకాదశ స్థానంలో సర్వే శుభగ్రహ శుభఫల ప్రాప్తి అర్థం అని చెప్పేసి అంటారు ఏకాదశ స్థానం ఎప్పుడైనా కానీ రాజయోగ కారణం అవుతుంది ఎప్పుడైనా కానీ ప్రతి వాళ్ళకు కూడా ప్రతి జీవితంలో కూడా పూర్వజన్మ ఇతిహాసం ప్రకారంగా పూర్వ జన్మలో చేసుకుని కర్మశేషన్ పుణ్య ఫలితాన్ని కేంద్రంగా చెప్పుకునేదంతా కూడా ప్రధానంగా పుణ్య ఫలితాన్ని అనుభవించే రకంగా చేసేది ఏకాదశ స్థానం పూర్వ పుణ్యస్థానం అనేది నవమస్థానం అయితే పూర్వ జన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అనుభవించేటట్టు తీసేది ఏకాదశ స్థానం అవుతుంది తద్వారా మనకంతా కూడా పూర్వ పూర్వ జన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని రాజయోగా నుంచి అంతా కూడా ఏకాదశ స్థానం అవుతుంది తద్వారా మనకి గృహయోగం అంతా కూడా అందరికీ వచ్చే విధంగా పరిష్కారం చెప్పుకుంటే కనుక ప్రతి విషయంలో కూడా మనకి పూర్వం ఇతిహాసం అంతా కూడా చెప్పుకోవడం చెప్తున్నాం ప్రధానంగా ఈ యొక్క వరాహస్వామి భూ వరాహస్వామి యొక్క చరిత్ర వినడం వల్ల శీఘ్రంగా ధనయోగాలు రావడం కానీ గృహయోగం సిద్ధించడం కానీ పరిష్కారం అంతా కూడా చెప్పడం వల్ల చిన్న పూజా విధానం అంతా కూడా చెప్పడం నవగ్రహ శాంతి హోమాది విరాధంలో ఏ గ్రహానికి ప్రధానంగా చేసుకోవాలి లగ్న వశాంతి చెప్పడం మరియు రాశి వశాంతి అయితే కనుక అది వేరేగా ఉంటుంది లగ్నానికి చతుర్థ స్థానాన్ని కేంద్రంగా చెప్పుకొని నవమ స్థానాన్ని కేంద్రంగా చెప్పుకొని ఆ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా అందరికీ కూడా గృహయోగం ఎప్పుడొస్తుందో ప్రాయంగా చెప్పడం జరుగుతుంది నేను చెప్పిన పరిష్కారం అంతా కూడా క్షుణ్ణంగా మీరంతా కూడా తెలుసుకొని ప్రతి విషయాన్ని కూడా అర్థం చేసుకొని మీరంతా కూడా హోమాది కార్యక్రమాలు దాన కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా అందరికీ కూడా గృహయుగం లభిస్తుంది మంచి ఫలితాలంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది కావున అందరూ కూడా ఈ పరిష్కారం అంతా కూడా శీఘ్రంగా చేసుకోండి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క భూవరాహ స్వామి యొక్క మూల మంత్ర విధానంగా యజ్ఞాతి కృతలు ఎవరైతే చేసుకుంటారు పురుష సూక్త విధానంగా స్త్రీ సూక్త విధానంగా చేసుకోవడం వల్ల విశేషమైన హోమాలు విశేషమైన ద్రవ్యాలతోటి తామర పూలు తామర గింజలతో కానీ తెల్ల ఆవాలతో అయినా కానీ స్వామివారికి ప్రీతికరంగా ఈ యొక్క తెల్ల నువ్వులతో అయినా కానీ ప్రధానంగా హోమం ఆచరించుకున్న వాళ్ళకి ప్రధానంగా మీరు కట్టా కూడా ముద్గర ధాన్యం అని చెప్పేసి అంటారు ముద్గర ధాన్యం అంతా కూడా చూసుకునేసి మరియు కందిపప్పు కానీ చేసుకోవడం వల్ల ఈ యొక్క ధాన్యంతో ఈ యొక్క హవిస్సునంతా కూడా భగవంతుడికి ఇవ్వడం వల్ల యజ్ఞాతక్రతలు చేసుకోవడం వల్ల భగవంతుడంతా కూడా తృప్తి పొంది మనకు కోటి వరాలు చేయ దేవుడిగా మారుతారు ప్రధానంగా ప్రతి ఒక్క దేవతలకంతా కూడా ఏ రకంగా వాళ్ళకి హవనం చేయాలి యజ్ఞాతక్రతులు ఆచరించుకోవాలి మూలమంత్ర విధానంగా కానీ పురుష సూక్త శ్రీ సూక్త విధానంగా ప్రధానంగా శ్వేతవరాహ రూపంలో ఉన్న భూవరాహ స్వామి యొక్క చరిత్ర విధి ఆ భూవరాహస్వామి ఆరాధన చేసుకుంటూ నిత్యమంతా కూడా ఆ భూమిని ఉద్ధరించిన ఈ యొక్క వరాహస్వామి యొక్క చరిత్ర అంతా కూడా మననం చేసుకొని తద్వారా భూయోగము ధనయోగం అంతా కూడా లభించే విధంగా స్థిర ఆస్తి లభించే విధంగా అందరూ కూడా ఈ పరిహారం ఆచరించుకోవడం వల్ల యజ్ఞాతిక్రతులు చేయడం వల్ల లక్ష్మీ నరసింహ స్వామి యొక్క మూలమంత్ర విధానంగా ప్రధానంగా పురుషు సుప్త విధానంగా యజ్ఞాతిక్రతులు విశేష హోమానం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల మీకంతా కూడా యజ్ఞాదికృతం చేసుకున్న వాళ్ళకి శాంతి హోమాది కార్యక్రమాలు హోమాది కార్యక్రమాలు ఆచరించుకున్న వాళ్ళకి శీఘ్రాతి శిఖరంగా గృహయోగము భూయోగము వస్తు యోగము వాహన యోగము విపరీత రాజ్యోగం అంతా కూడా అఖండమైన సుఖ జీవితము భోగభాగ్యమైన విలాసవంతమైన జీవితం లభించడానికి ఆస్కారం ఉంటుంది కావున అందరికీ పరిష్కారం చెప్తున్నాం ప్రధానంగా చూసుకుంటే వరాహస్వామి భూవరాహస్వామి చరిత్రలో భాగంగా హిరణ్యాక్షుడు హిరణ్యకషుడు అనే ఒక రాక్షసులు ఉంటారు ప్రధానంగా ఆ రాక్షసులంతా కూడా లోక కంటకులుగా మారి దేవతలంతా కూడా పీడించాలి త్రిలోక పాలన చేయాలి అంతా కూడా అన్ అన్ని లోకాలు కూడా మా పాలన ఉండాలని చెప్పేసి ఈ యొక్క బ్రహ్మలోకము కైలాసము మరియు కై ఇంద్రు లోకాలంతా కూడా ఇబ్బంది పెడుతూ ఉండేవాళ్ళు దేవతలకు అంతా కూడా ఇబ్బంది పెడుతూ ఉండేవాళ్ళు అంతా కూడా మానవుల్ని ఋషుల్ని సాధు సంతలనంతా కూడా మహరుషులనంతా కూడా యజ్ఞాతి క్రతలు చెప్పకుండా బాగా ఇబ్బంది పెడుతూ ఉండేవాడు ఒక రోజున హిరణ్యాక్షుడు హిరణ్యాక్షుడు ఆయన బ్రహ్మ కోసం ఘోరమైన తపస్సు చేశాడట రాక్షసుడు అంతా కూడా ఎటువంటి తపస్సు చేశాడయ్యా అంటే ఎప్పుడైనా కానీ ఏ దేవతతో కానీ ఏ అత్తరంతో కానీ ఎటువంటి శస్త్రంతో అయినా కానీ ఎటువంటి మంత్రంతో అయినా కానీ ఎటువంటి దేవతతో అయినా కానీ నాకు మరణం లేకుండా ఉండాలి భూమి మీద కానీ నీళ్ళ మీద కానీ ఎటువంటి మరణం లేకుండా ఉండాలి మరియు ఆ యొక్క మరణం అంతా కూడా లేకుండా నాకు మృత్యువాద లేకుండా అమరత్వం వచ్చే విధంగా వరం కావాలి అని చెప్పేసి అని అడిగారట అమరత్వం అనేది మానవులకు సహజం కాదు ఎవరైనా కానీ పుట్టిన వాళ్ళు గిట్టక తప్పదు అని చెప్పేసి బ్రహ్మ వరం ఇవ్వడం ప్రధానంగా ఎటువంటి వరం ఇచ్చే ఇచ్చాడంటే నీకు అంత అగ్నం చెప్పిన విధానంగా మరణం అయితే రాదు కానీ మరణం వస్తుంది కానీ మరణం అయితే రాదు నువ్వు చెప్పిన విధంగా మరణం అయితే రాదు అని చెప్పేసి మరణించాడనమాట ఆ ఇచ్చిన వరలకు ఒక చెక్తి తోటి లోకకంటలుగా మారి అంతా కూడా జనాల్ని పీడించడం హింస పెట్టడం ఈ యొక్క చంపడం అనేది చేస్తూ ఉండేవాడు ఆ యొక్క దుష్కరిణ్ అంతా కూడా యొక్క మహావిష్ణువు అంతా కూడా చూసి ఈ యొక్క అవతారం అంతా కూడా ఎత్తాడనమాట శ్వేత వరాహ రూపంలో అంతా కూడా అవతారం ఎత్తడం ఆ భూమాతలంతా కూడా సాగర మతలలోంచి తీసుకురావడం సాగరం ఒటు నుంచి సాగరం ఒట్టు నుంచి తీసుకురావడం ఈ యొక్క భూమండలంతా కూడా ఇబ్బంది పెట్టుకుంటూ సాగరం దగ్గరకు తీసుకెళ్లేట హిరణ్యాక్షుడు ప్రధానంగా హిరణ్యాక్షుడు వెళ్ళిన తర్వాత హిరాణ్యాక్షుడు కూడా సముద్రం లోపలికి ఆ భూమాండ్రంతా భూమిని గోళాకారంలో చేసి ఆ భూమిని అంతా కూడా తీసుకెళ్లి భూమాతలంతా కూడా తీసుకెళ్ళి ఆ యొక్క సాగర మధ్యంలో అంతా కూడా పెట్టాడట భూమి అంతా కూడా నీళ్ళలో ఉండడం వల్ల లోకాలంతా కూడా వీతిల్లాయి తద్వారా మహావిష్ణువు ఈ యొక్క శ్వేత వరాహ రూపంలో ఉండి దివ్యమైన అవతారం రూపంలో ఉండి ఆ వజ్రదష్టాలతోటి వజ్ర కూరంతో అంతా కూడా భూమాతలంతా కూడా ఎత్తడం ధరణిని ఉద్ధరించడం అంతా కూడా దివ్యమైన చరిత్ర ఎప్పుడైతే కనుక వరాహ రూపాన్ని తలుచుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది శ్వేతవరాహ రూపం యజ్ఞవరాహ రూపం అంటారు దాన్ని అంతా కూడా యజ్ఞాధికర్తలు కావాలన్నా ఈ యొక్క యజ్ఞవరాహ రూపాన్ని ధరించాలి ప్రధానంగా పుణ్యప్రాప్తి కలగాలన్నా కానీ ఈ యొక్క యజ్ఞవరాహ రూపాన్ని కానీ భూవరాహ రూపాన్ని కానీ భూమిని ఉద్రించినగా ప్రధానంగా భూమి మాతంతా కూడా తన కూరల మీద వరాహ రూపం అంటే ఒక వరాహము అంటే తెలుగు భాషలో అంతా కూడా దాన్ని పంది అంటారు మామూలుగా ఆ యొక్క వరాహ రూపం అని చెప్పేసి అని వరాహ రూపాన్ని అంతా కూడా ఎత్తి ఈ యొక్క వరాహ రూపంలో ఉండే కూడా ప్రధానంగా భూమి గోమలాకారంలో ఉండే గుమాతనంతా కూడా వరాహ రూపంలో ఉండే వరాహ అవతారంలో ఉండే మహావిష్ణు అంతా కూడా ఎత్తి ఒక ఉత్తీచ్ఛమైన స్థానంలో కూర్చోబెట్టారనమాట ఈ యొక్క భూమిని అంతా కూడా సాగర మదం నుంచి సాగరం దగ్గర నుంచి సాగరం యొక్క మధ్యస్థానం నుంచి అంతా కూడా తీసుకొచ్చి రక్షించడం ఈ ఇతిహాసం అంతా కూడా రాక్షసుని అంతా కూడా సంహారం చేయడం ఆయన బ్రహ్మ చెప్పిన మంత ఇచ్చిన వరాన్ని అంతా కూడా గుర్తు చేసుకొని దేవతతో కానీ నరుడితో కానీ ఎవరితైనా కానీ మరణం లేకుండా ఉండే విధంగా ఆ జంతువు కానీ ఈ జంతువు లేకుండా మరణం లేకుండా విధంగా ఒక శరీరం అంతా కూడా మనిషి అక్రంలో ఉంది ముఖం అంతా కూడా వహర వరాహ రూపంలో ఉంది దివ్యమైన వరాహ రూపంలో యజ్ఞవరాహ రూపంలో స్వర్ణాకరంగా శ్వేత వరాహ రూపంలో అంతా కూడా ఉండడం వల్ల ఇటువంటి వరాహ రూపం అంతా కూడా దివ్యమైన శక్తివంతమైన వరాహం ఇదంతా కూడా సాక్షాత్ మహావిష్ణు అవతారం కావున ఆ రాక్షసమారం అంతా కూడా చేశారు తద్వారా ఈ యొక్క రాక్షసుడి యొక్క సంహారం జరిగింది కాబట్టి ఈ యొక్క ప్రధానంగా వరాహస్వామి యొక్క ఇతిహాసం అంతా కూడా వినడం వల్ల మనకి తిరుపతి దగ్గర ఉండే వరాహ భూమి అంతా కూడా ప్రధానంగా వరాహస్వామి యొక్క చరిత్ర అంతా కూడా ఉండడం తిరుపతి యొక్క పుణ్యస్థలం అంతా కూడా వరాహస్వామి యొక్క స్థలంగా మారడం ప్రధానంగా తిరుపతి వెంకటేశ్వమి దర్శనం చేసుకోవాలంటే మున్ముందుగా వరాహస్వామి యొక్క దర్శనం చేసుకున్న తర్వాత వెంకటేశ్వమి దర్శనం చేసుకోవాలని చెప్పేసి వరం మీదంతా ఇదంతా కూడా కలియుగంలో అంతా కూడా జరిగింది ప్రధానంగా ఇతిహాసం అంతా కూడా మనకి జరిగిన విధానం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క ఇతిహాసం అంతా కూడా చూసుకొని ప్రధానంగా ఈ యొక్క వరాహస్వామి యొక్క చరిత్రనంతా కూడా మననం చేసుకోవాలి భూమిని ఉద్రించిన వరాహస్వామి భూమిని అంతా కూడా తన కూరల మీద పెట్టుకొని రక్షించిన వరాహస్వామి అంతా కూడా మనం చేసుకొని ఓం నమో భగవతే భూవరాహాయ నమ ఓం నమో భవతి ధరణి ఉధరాయ్ భూవరాహాయ్ నమ ఇటువంటి నామానంతా కూడా ప్రతినిష్టం కూడా మీరు విండగానే చరిత్రగానే వినడం వల్ల ప్రధానంగా శీఘ్రాతి శీఘ్రంగా మీకు భూసంపద రావడానికి ఆస్కారం ఉంటుంది ధన యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది మీకు మంచి యోగకరమైన గృహయోగం శీఘ్రంగా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ మీ జన్మజాతకంలో ప్రధానంగా గృహయోగం ఎప్పుడు స్థితిస్తుందని చెప్పేసి అని జ్యోతిష పండితులతోటి మీరు అంతా చూపించుకోవడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా జన్మజాతకం ప్రవశాత్తు మీకంతా కూడా ఒక అరగంటలో ఒక జాతకం చూసి చెప్పడం జరుగుతుంది విశ్లేషించడం జరుగుతుంది ప్రధానంగా ఈ గృహయుగం ఈ సమయంలో వస్తుంది ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసి రోజీ ప్రమాణికంగా చెప్పడం జరుగుతుంది చెప్పిన పరిష్కారాలు ఆచరిస్తే నీకు అఖండమైన గృహయోగము భోగభాగ్యమైన జీవితం విపరీత రాజయోగంతో విలాసవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున రాజయోగంతో మంచి లగ్జరీ లైఫ్ లీడ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది కావున అఖండమైన ధనధాన్యాల సమృద్ధి కలిగి అష్టైశ్వర్య యోగంతో ఆనందమైన జీవితం జీవించడానికి ప్రధానంగా మేషాది ద్వాదశ రాజు వాళ్ళు లగ్నవశాత్తు మేషలగ్నం నుంచి ఈ యొక్క మీన లగ్నం దాకా ప్రతి ఒక్క లగ్నవశాత్తు అంతా కూడా ఎటువంటి లగ్నాలకంతా కూడా ఎప్పుడు గృహయోగం లభిస్తుంది ఏ పరిష్కారం చేసుకుంటే గృహయోగం సిద్ధిస్తుంది అంతా కూడా విశ్లేషణం చేసి అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది చెప్పిన పరిష్కారం అంతా కూడా తూచా తప్పకుండా పాటించండి యజ్ఞాధికృతులు చేసుకుంటేనే మంచి భూయోగము యోగము ప్రధానంగా మీకు స్థిర ఆస్తి లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి అంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా కలగడానికి ఆస్కారం ఉంటుంది ఆ పరాశక్తి అనుగ్రహంతో భూవరాహుడు అనే ఒక అనుగ్రహంతో అంతా కూడా భూ వరాహస్వామి యొక్క అనుగ్రహంతో ప్రధానంగా మీకంతా కూడా భూవరాహస్వామి అంతా కూడా వరాహస్వామి ప్రధానంగా భూమిని ఉద్ధరించిన వరాహస్వామి అనుగ్రహంతో మీకంతా కూడా శీఘ్రాతి శీఘ్రంగా అఖండమైన ఐశ్వర్యం కటాక్షం కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున చెప్పిన పరిష్కారం చేసుకోండి మంచి ఫలితాలు పొందండి గృహయోగంతో ఆనందమైన జీవితం జయించడానికి ఆస్కారం ఉంటుంది కావున పరిష్కారం అంతా కూడా ఆచరించండి జయ గురు దత్తాత్రేయ ప్రధానంగా సింహలగ్నము సింహరాశి జాతకులకంతా కూడా సింహలగ్న జాతకునికి లగ్నవ శాతని గృహయోగం ఎప్పుడు వస్తుందో తెలుస్తుంది ప్రధానంగా జన్మజాతకంలో చతుర్థాధిపతి యువకరంగా ఉండాలి మరియు బృహస్పతి యోకరంగా ఉండాలి గోచారీత యోకరంగా ఉండాలి జన్మజాతకంలో కూడా గురువు యోగకరంగా ఉండాలి ప్రధానంగా ఈ యొక్క సింహలగ్న జాతకుడికి గృహయోగం ఇచ్చే గ్రహం ఏంటిదంటే ప్రధానంగా చెప్పుకునేటప్పుడు అంగారకుడు ఇక్కడ గ్రహయోగానికి కారకుడు అవుతాడు ప్రధానంగా వృశ్చిక రాశి అవుతుంది యొక్క ప్రధానంగా సింహము కన్యా తుల వృక్షికం నాలుగో స్థానం అంతా కూడా చతుర్థ స్థానము చతుర్థ భావం అంతా కూడా గృహయోగాన్ని సిద్ధిస్తుంది ప్రధానంగా చతుర్థ స్థానం అంతా కూడా యోగరంగా ఉండాలి బృహస్పతి యోగరంగా ఉండాలి గురువు అంతా కూడా యోగరంగా ఉంటే కనుక శీఘ్రాతి శీఘ్రంగా గురుయోగంతో మీకు అంతా కూడా మీకు శీఘ్రంగా మంచి గృహయోగం సిద్ధించడానికి కాస్కారం ఉంటుంది గురు గురుబలం వచ్చినప్పుడు గృహయోగం వస్తుంది అంటారు మరియు శుక్రబలం వచ్చినప్పుడు మంచి యోగభాగ్యమైన జీవితం వస్తుందని చెప్పేసి అంటారు ఈ యొక్క విలాసవంతమైన జీవితం జీవించడానికి ఈ యొక్క మహర్దశలో కూడా గృహయోగం సిద్ధిస్తుంది అంటారు కొంతమంది ఇటువంటి దశాంతర్దశలో ఎటువంటి దశ అంతా కూడా యోగకరంగా ఉన్నప్పుడు మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది కొంతమందికి అయితే కనుక శని మహర్దశలోనే గృహయోగం సిద్ధిస్తుంది అంటే ఇక్కడ శని ఎక్కడో ఒక చోట లగ్నవశాత్తు కానీ స్థానం అంటే ప్రధానంగా ఇక్కడ శనీశ్వరుడంతా కూడా నవా నవాంశుడు కూడా నవాంశులు కూడా యోగకరంగా ఉంటాయి కనుక లేదు లగ్నంలో కూడా యోగకరంగా ఉంటాయి కనుక శనీశ్వరుడు కూడా రాజయోగ కారకుడు అవుతాడు రంగు కొన్ని రాశి వాళ్ళకి కానీ కొన్ని లగ్నాల వాళ్ళకి కానీ ఇక్కడ శనీశ్వరుడు యోగరంగా ఉంటాడు అన్నమాట లగ్నం శాంతి చూసుకుంటే కనుక ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా ప్రధానంగా చూసుకుంటే మీరు బృహస్పతి ప్రీతికరంగా శనకుల దానం చేసుకోవాలి అంగారకుడంతా కూడా చతుర్థాధిపతి అని ఆడగలన సింధ జాతకులు ప్రధానంగా మీరు అంతా అంగారకుడు ప్రీతికరంగా ఈ యొక్క జప హోమాది శాంతులు చేసుకోవడం మరియు అంగారకుడు ప్రీతికరంగా భూమాత యొక్క మూలమంత్రతో యజ్ఞాధికలు చేసుకోవడం భూసుక విధానంగా కానీ ఈ యొక్క పురుష సూక్త విధానంగా స్త్రీ సూక్త విధానంగా యజ్ఞాదికర్తులు ఆరాధన చేసుకోవడం తద్వారా భూవరాహస్వామి యొక్క మూలమంతం తోటి యజ్ఞాది కర్తలు చేసుకోవడం వల్ల జపహోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శీక్రాతి శీఘ్రంగా మీకంతా కూడా రాజయోగంతో మంచి గృహం సిద్ధించడానికి విలాసవంతమైన జీవితం జీవించడానికి అఖండమైన శుక్రుడి యొక్క కరటాక్షం అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడంతా కూడా మంచి ఐశ్వర్య ప్రదాత శుక్రుడు ఇక్కడ చూసుకుంటే మీకు యువకరంగా ఉంటే కనుక స్థిర ఐశ్వర్యం ఇచ్చే దాతగా ఉంటారు ప్రధానంగా దశమాధిపతి అవుతారు ఎక్కడైతే దశమాధిపతి యువకరంగా ఉంటాడో మంచి ఫలితాలు ఇక్కడ చతుర్థ నవమాధిపతి అంతా కూడా అంగార కూడా ఏనాడు కావున ఇక్కడ పుణ్యం అంతా కూడా లభిస్తూ ఉంటుంది అంగారు కూడా పూజ చేసుకోవడం వల్ల పూర్వపుణ్య సిద్ధాంతం ప్రకారంగా పిత్తూరు ఆర్జితం అంతా కూడా మీకు రావడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక యజ్ఞాతిక్రతులు చేసుకుంటారో జన్మజాతకులతో దూష పరిహారం పెరిగి శీఘ్రంగా మీ కోరిక తిరిగి మీకంతా కూడా ప్రధానంగా భూసంపద ధనయోగము గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది స్థిర గృహయోగం అంతా కూడా సిద్ధిస్తుంది సమయానికి డబ్బులు రావాలి మరియు సమయానికి మనకంతా కూడా హౌస్ లోన్స్ రావాలి లేదు డబ్బులు అంతా కూడా సేకరణ కలగాలి ఆ డబ్బు అంతా కూడా కుదిరిందంటే గృహం కడుక్కోవడానికి ఎంతసేపు పడుతుంది చెప్పండి అందరూ కూడా ఆ యొక్క ధన ఆదాయం కలగాలంటే దేవతలకు అంతా కూడా యజ్ఞాధికృతులు చేయాలి తద్వారా మంచి ఫలితాలు పొందడానికి శీఘ్రంగా చెప్పిన పరిష్కారం చేసుకుంటే కనుక మంచి ఫలితాలతోటి ఐశ్వర్య యోగం అని స్థితించి గృహయోగము స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం కానీ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం జయ గురు దత్తాత్రేయ